హాయ్ అండి, welcome to little sister vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రెడీ అయిపోయే ఆలూ ఫ్రై రెసిపీ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ ఆలూ ఫ్రై చేయడం కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ ఆలూ తీసుకున్నానండి. ఈ ఆలూని పైన తపక పీల్ చేసి శుభ్రంగా క్లీన్ చేసి ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. తర్వాత దీనిని 2-3 టైమ్స్ క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రైన్ చేసి వేరే బౌల్లోకి తీసుకోవాలండి. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వలన ఆలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఆలు అంతటిని వాటర్ అంతా డ్రైన్ చేసి ఈ విధంగా తీసుకోవాలండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆలు వేసుకోవాలండి. ఈ ఆలూని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఆలూని ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ ఏమీ వేసుకోకుండా ఈ విధంగా ప్లెయిన్గా ఫ్రై చేసుకోవాలండి. ఇది సాఫ్ట్గా మగ్గిపోయి ఆలు అనేది కలర్ చేంజ్ అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆలు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలానే ఆలు అనేది సాఫ్ట్గా మగ్గిందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఆలు అనేది చూడండి సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అలానే 2 ఎండుమిర్చిని 2 సగాలుగా ఈ విధంగా చుంచుకొని వేసుకోవాలండి. వీటన్నింటినీ ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వేపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆలు వేసుకోవాలండి. దీన్ని కూడా ఒక్కసారి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కదుపుతూ వేపుకోవాలి. దీనిలో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక 1 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు కారం అనేది ఆలూకి బాగా పట్టేలా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.